సార్, ఇక మరొక కేసులోకి వెళ్తే కనుక తుర్కా కిషోర్ ఎవరైతే మాచర్ల కాన్స్టిట్యున్సీ నుంచి ఉన్నారో ఆయన కూడా ఇమీడియట్ గా రిలీజ్ చేయాలని చెప్పి హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా సార్. ఆల్రెడీ ఆయన తొమ్మిది నెలలు కేసెస్ లో ఇరుక్కుపోయి ప- తొమ్మిది నెలలు జైల్లో ఉండటం జరిగింది. ఈ తో ఇప్పుడు హైకోర్టు ఈ తీర్పు ఇవ్వడంలో ఏంటి సార్ అసలు పోలీస్ ప్రూవ్ చేసుకోలేకపోయిందా?
ఆ తురక్ తురక కిషోర్ అని ఆయన ఆయనది ఇల్లీగలా లీగలా అనేది మనం నేను చెప్పలేను, ఎందుకంటే I'm not judge, విచారణ అధికారి కాదు.
కిషోర్. ఉమ్. అంటే ఇల్లీగల్ అంటే నేను ఆ, ఓకే.
కోర్టు చెప్పనివ్వండి, కోర్టు చెప్పని అది. ఆయన ఇక్కడ సమస్య ఇల్లీగల్ ఎక్కడ ఉందంటే కేసులో కాదు, వాటిని అరెస్ట్ చేయడంలో ఇల్లీగాలిటీస్ కోర్టు గుర్తించింది.
అరెస్ట్లో.
అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం ఇల్లీగాలిటీస్. ఇక్కడ సెక్షన్ ఇప్పుడు కేసు కేసులు పెట్టచ్చు, విచారించుకోండి, విచారించి జైల్లోనే పెట్టాలా, ఇది ఇంపార్టెంట్. కోర్టు గుర్తించింది ఇది. ఎందుకంటే ఏడు సంవత్సరాల లోబడి శిక్ష పడే సెక్షన్ కింద నమోదైతే అరవై రోజుల్లో బెయిల్ ఇవ్వాలి. అరవై రోజుల్లో బెయిల్ ఇవ్వాలంటే అరవై రోజులు విచారణ పూర్తి చేయమనే. ఏడు సంవత్సరాలు పైబడి నేరం శిక్ష అయితే తొంభై రోజుల్లో బెయిల్ ఇవ్వాలి. ఇది సుప్రీంకోర్టు మార్గదర్శకాలు. రెండోది, మల్టిపుల్ సెక్షన్ కింద ఒక మల్టిపుల్ కేసులు మల్టిపుల్ పోలీస్ స్టేషన్లో ఒక వ్యక్తి మీద కేసు పెడితే ఆ ఒక కేసులో అరెస్ట్ అయితే మిగిలిన కేసులు కూడా ఒక చోట విచారించాలి. జడ్జి తీర్పిచ్చి జైల్లో ఉండాలి, కానీ విచారణ పేరుతో జైల్లో ఉండడం అనేది పౌర హక్కులకు ఉల్లంఘన, అదే అభ్యంతరకరం, రాజ్యాంగ ఉల్లంఘన అవుతుంది. అందుకనే కోర్టు ఈ మార్గదర్శకాలు రూపొందించింది. ఈ తురకా కిషోర్ విషయంలో అది ఉల్లంఘన జరిగింది. ఎక్కువ రోజులు జైల్లో పెట్టాలన్న మోటివ్ కనిపిస్తుంది తప్ప విచారణ కనపట్లేదని కోర్టు గుర్తించింది. అందుకని సుప్రీంకోర్టు మార్గదర్శక ఉల్లంఘన తప్పుడు కేసులా మంచి కేసులా అనేది తురకా కిషోర్ యొక్క వాదనలు, పోలీస్ అధికారి కేసు పెట్టిన అధికారుల యొక్క వాదనలు రెండు విన్న తర్వాత కోర్టు చెప్తుంది. చెప్పనివ్వండి, కేసులన్నీ మంచివే కావచ్చు, కేసులన్నీ కరెక్ట్గానే పెట్టుండొచ్చు, కేసులన్నీ ఆయన పైన ఆరోపణలన్నీ నిజం కూడా కావచ్చు, అది తేల్చాల్సింది కోర్టు. ఆ తేల్చే లోపల ఇన్ని నేను ఎక్కువ రోజులు జైల్లో పెడతాననేది పౌర హక్కుల ఉల్లంఘన, ఇది కోర్టు గుర్తించింది. అందువల్ల సుప్రీంకోర్టు మార్గదర్శకాలు పాటించట్లేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఇమీడియట్గా రిలీజ్ చేయమని. కాబట్టి ఎక్కువ రోజులు ఒక వ్యక్తిని జైల్లో పెట్టాలని, అరవై రోజుల్లో బెయిల్ రావాలి కదా, యాభై రోజులు అయిన ఇంకో కేసులో తీసుకొచ్చి విచారణ పేరుతో అరెస్ట్ చూపించడం, మళ్ళీ ఒక అట్ట పెట్టుకుంటే మల్టిపుల్గా వందల రోజులు జైల్లో పెట్టేస్తే అట్ట విచారణలో ఏం తేలుతుందో తెలియదు, కానీ ఆ పేరుతో ఈయన అరెస్ట్ అయ్యి జైలు శిక్ష అనుభవిస్తే ఇంకా శిక్షించడానికి నేరానికి దీనికి ఏం సంబంధం ఉంది? కాబట్టి ఖచ్చితంగా కోర్టు భావించింది ఇల్లీగల్ జైలు శిక్ష, అనధికారిక జైలు శిక్ష మంచిది కాదు. కాబట్టి మీరు పెట్టిన కేసులన్నీ మంచి చెడ్డలు కోర్టులు తెలుస్తాయి, తేల్చుకోండి. బట్ విచారణ పేరుతో ఎక్కువ రోజులు జైల్లో పెట్టడానికి కోర్టు అభ్యంతరం చెప్తే ఇది సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు వ్యతిరేకం కాబట్టి విడుదల చేయమనింది. ఖచ్చితంగా అది పర్ఫెక్ట్, అన్ని విషయాల్లో కూడా అట్లే రాబోయే కాలంలో వస్తాయి. ప్రభుత్వం మీరు విచారించండి, కేసులు పెట్టండి, తప్పు ఒప్పో తేల్చండి, అవసరమైతే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి తేల్చేయండి. కానీ అది తేలే లోపల టైం పడుతుంది కాబట్టి ఇంత లోపల మేము ఎక్కువ రోజులు జైల్లో పెట్టి సంతోషిస్తామనుకుంటే అది ఎక్కువ రోజులు జరగదు, అది ప్రభుత్వానికి కూడా అందమేమదు. కోర్టులు ఖచ్చితంగా ఒక దశ దాటిన తర్వాత జోక్యం చేసుకుంటే అది ప్రభుత్వానికి ఆటంకం అవుతుంది. కాబట్టి చట్టం ప్రకారం విచారించండి, చట్టం ప్రకారం శిక్షించండి, అంతే తప్ప విచారణ పేరుతో జైల్లో పెట్టకూడదు అనేది ఈరోజు హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది.